Hi sir, మీ పేరు సార్?
నమస్తే. దాసరి రాము ఫ్రమ్ గుంటూరు అమ్మ.
ఓకే సార్, ఇప్పుడు ఆప్తా కెటలిస్ట్కి వచ్చారు కదా, సో ఎలా ఉంది experience?
Yeah, it's a great event. మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఏదైతే ల్యాబ్స్ ఉందో, వ్యాక్యూమ్ ఉందో, చాలా చోట్ల ఈ పేద వర్గాలు చాలామంది కూడా మొన్నటిదాకా వ్యవసాయం ఉండేది, ఇప్పుడు పిల్లలు చదువుకొని ఉద్యోగాల మీద వెళ్తున్నారు. వ్యాపార రంగాల మీద పెద్ద వ్యాపారాలు ఎవరు చేయట్లా, చిన్న చిన్న వ్యాపారాల మీదే కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. అట్లా కాదు, కొత్త టెక్నాలజీస్ వచ్చినాయి, కొత్త బిజినెస్లు వచ్చినాయి, ఆపర్చునిటీస్ అందరికీ వస్తున్నాయి. సెంట్రల్ గవర్నమెంట్ అనేక రకాల ప్రాజెక్ట్స్ తీసుకొస్తుంది. యంగ్ ఎంటర్ప్రీనర్స్ ఎక్కువ మంది కూడా జాబ్సే కాదు బిజినెస్ వైపు కూడా రండి అని చెప్పని మన అమెరికన్ ఆప్తా మిగతా వాళ్ళు కొంతమంది కలిసి ఒక పెద్ద ఈవెంట్ ఏర్పాటు చేశారు. వివిధ కంపెనీలు వస్తున్న వాటి ఇండస్ట్రీస్ గురించి వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తున్నారు. ఒక ఎగ్జిబిషన్ స్టాల్ ఏర్పాటు చేశారు. దీనివల్ల ఏమవుతుందంటే ఖచ్చితంగా వాళ్ళకి ఇంట్రెస్ట్ పెరుగుతుంది. ఇంట్రెస్ట్ పెరిగి అంటే సబ్సిడీస్ ఎట్లా ఉన్నాయి, శాంక్షన్స్ ఎట్లా ఉన్నాయి, కొత్త ఇన్నోవేటివ్స్ ఎట్లా ఉన్నాయి, ఇవన్నీ కూడా తెలుస్తాయి. తెలిసి చాలామంది కూడా ఉంటుంది, ధైర్యం చాలక ఉద్యోగాలు చేస్తుంటారు. కాబట్టి మీరు వ్యాపార రంగాల్లోకి రండి అని చెప్పని ప్రోత్సాహం కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఇది సక్సెస్ఫుల్గా జరిగింది ఈ కార్యక్రమం. యువత కూడా ఇలాంటి కార్యక్రమాలని సద్వినియోగం చేసుకోవాలా. పెద్దలు చాలామంది ఇక్కడ పరిచయం అవుతారు, వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతే అనేక విషయాలు తెలుస్తాయి. వాళ్ళు లైఫ్లో ఒక మంచి పెద్ద ఇండస్ట్రీస్లోకి వెళ్ళగలుగుతారు, 10 మందికి ఉద్యోగాలు ఇవ్వగలుగుతారు. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న అందరూ కూడా మా తరపున అభినందనలు. Thank you.
Sir, ఇప్పుడు చూసుకుంటే కొత్తగా ఎంటర్ప్రీనర్స్ వస్తున్నారని చెప్పారు కదా, సో వాళ్ళకి ఎలాంటి సజెషన్స్ ఇస్తారు?
సజెషన్స్ ఏముందమ్మా, ఇప్పుడు మన దగ్గర డబ్బులు ఉంటే చేయగలుగుతాం అనేది పాత రోజులు. ఈ మిగతా పేద వర్గాలందరూ ఎందుకు గ్యాప్ వచ్చిందని అంటే అధికారం అంతా కూడా రెండు మూడు కులాల చేతిలో ఉంది. ఇండస్ట్రీస్, ఫ్యాక్టరీలు, కాంట్రాక్ట్లు అన్నీ వాళ్ళయే, బ్యాంక్ లోన్స్ వాళ్ళకే, సబ్సిడీస్ వాళ్ళకే, వాళ్ళకి మిగతా వాళ్ళు ఎవరు పొలిటికల్ సపోర్ట్ ఉండదు. దానివల్ల ఎవరు ధైర్యం కూడా చేయలేము. 10 లక్షల లోన్ బ్యాంక్ దగ్గర తేవాలంటే వాడు సంవత్సరం తిప్పుతాడు. అదే మిగతా వాళ్ళు పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళు ఒక ఫోన్ కొట్టంగానే వాళ్ళకు 2 కోట్లు 3 కోట్లు కానీ లోన్ వస్తుంది. కాబట్టి ఇట్లాంటి వస్తాయి. కాబట్టి ఇట్లాంటివి ఇప్పుడు అట్లా కాదు. ఇప్పుడు ప్రభుత్వ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మారిపోయినాయి, అవకాశాలు పెరిగినాయి అందరికీ. కాబట్టి వాటిని తెలుసుకోవాలా. స్కిల్ డెవలప్మెంట్ అని చెప్పని కేంద్ర ప్రభుత్వం కోట్లు ఖర్చు పెడుతుంది. ఎవరికి తెలుసు ఎంతమంది వెళ్తున్నారు స్కిల్ డెవలప్మెంట్ దాంట్లోకి, ప్రాజెక్టులోకి. అవి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న అవకాశాలు, దాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని అవి అందరికీ తెలియజేయడం కోసమే ఈ మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఇది ఒక మంచి ఈవెంట్, సక్సెస్ఫుల్గా జరిగింది. ఇది దీన్ని అందరూ కూడా ఇది ఈ రోజుతో అయిపోయిందని కాదు, వీళ్ళు తర్వాత ఇన్ఫర్మేషన్ కూడా తర్వాత వెబ్సైట్స్ కూడా కంటిన్యూ మెయింటైన్ చేస్తారు. వాటి సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. Thank you.
Thank you sir.